కాబట్టి ఎప్పుడైతే మనం మారు మనసు అనుభవంలోనికి వస్తామో ప్రియులారా, అప్పుడే నీలో ఇంతవరకు పాపాలు చేయించినటువంటి దయ్యపాత్మ ఉంది కదా ప్రియులారా, నువ్వు అడిగి విడిచిపెట్టినావు కాబట్టి, నీ విషయమై దేవుడు జోక్యం చేసుకున్నాడు కాబట్టి ప్రియులారా, యేసు నీ హృదయంలోకి వచ్చాడు కాబట్టి వాడు తన ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నీ ఇంట్లో ఎవరు వచ్చారో తెలుసా? పరిశుద్ధుడైన యేసు ఎలా వచ్చాడో తెలుసా? జక్కయ్య ఇంటిలోనికి వచ్చినట్లుగా ఆత్మ సంబంధమైనటువంటి నీ హృదయంలోనికి నా యేసు ప్రవేశించాడు. అందుకే పౌలు అన్నాడు, ఎవడైనా నువ్వు క్రీస్తునందుంటే వాడి ఇక నూతన సృష్టి. నీ మాట మారుతుంది, నీ చూపు మారుతుంది, నీ యొక్క ఆలోచనలు మారుతాయి, నీ నడవడిక మారుతుంది, నీ ఉద్దేశాలు మారుతాయి, నీతో నీ స్నేహితులు కూడా మారిపోతారు, నీ బంధువులు మారిపోతారు, నువ్వు ఉండే స్థలాలు మారిపోతాయి. పాతది ఏది కూడా నీ మనసు యాక్సెప్ట్ చేయదు. సున్నితంగా చెప్పి తప్పించుకుంటాం, సున్నితంగా చెప్పి తప్పించుకుంటాం. ఒకప్పుడు వాళ్ళని చూస్తే హత్తుకుపోయిన వాళ్ళం, ఇప్పుడు వాళ్ళని చూసి సున్నితంగా తప్పించుకుంటాం. అల్లంత దూరంలో చూసి ప్రియులారా తప్పించుకుని వెళ్ళిపోతాం. ఆ స్వభావం ప్రభు వల్లనే నీకు నాకు అనుగ్రహించబడుతుంది ప్రియులారా. అందుకే నేను అంటాను, క్రైస్తవ జీవితంలో క్రీస్తులో బ్రతకటం అనేది ప్రతి క్షణం ఒక మ్యాజికే, ప్రతి క్షణం ఒక అద్భుతమే, ప్రతి సమయం ప్రియులారా ఒక ఉల్లాసమే, ఉత్సాహమే, ఉద్యమమే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కొలస్సీలకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము ప్రియులారా 21వ వచనాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే ఈ గొప్ప అనుభవాన్ని గురించి కొలస్సీ సంఘానికి రాస్తూ అపోస్తలుడైన పౌలు చెప్తాడు, మరియు గత కాలమందు మనమందరం కూడా దేవునికి దూరస్తులం. అసలు ఇట్లాంటి భక్తి, ఇట్లాంటి సంఘం, ఇట్లాంటి బోధ, ఇట్లాంటి ఆరాధన, ఇట్లాంటి పరిశుద్ధమైన మాటలు ఈ భూమి మీద ఉన్నాయని ప్రియులారా 97వ సంవత్సరం వరకు నాకైతే తెలియదు. నెవర్ బిఫోర్, నేను ఎప్పుడు వినలేదు, అసలు నాకు తెలియదు ప్రియులారా, నా మటుకైతే తెలియదు. మీలో చాలామంది కూడా ఏదో కొద్ది మంది మీ బంధువులలో ఎవరైనా క్రైస్తవులు ఉంటే అట్లా మీకేమైనా తెలిసి ఉండొచ్చేమో, కానీ ప్రియులారా ప్యూర్గా అన్యజనుల్లో వచ్చి నాలాగా రక్షించబడిన వాళ్ళకైతే ఎవరికీ సంగతులే తెలియవు ప్రియులారా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, గత కాలమందు దేవునికి దూరస్తులను మీ దుష్క్రియల వలన మీ మనస్సులో విరోధ భావము గలవారై ఉండిన మిమ్మును కూడా మిమ్మును కూడా, అంటే ఉత్త వరస్ట్ ఫెలోస్ అని తెలిసినప్పటికీ కూడా, ఉత్త వరస్ట్ ఫెలోస్ అని తెలిసినప్పటికీ కూడా నిజంగా ఆయనకి ఎంత పేషెన్స్ ఉందండి అసలు, ఆయనకి ఎంత ఓపిక ఉంది చెప్పలేము అసలు. తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులను నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం. ఆయన మనను గురించి కలలు కంటున్నాడు. ఆయన చెప్పండి, ఏం కంటున్నాడు? కలలు కంటున్నాడు. ఏమని? ఈ పనికిరాని బ్యాచ్ అంతటిని పట్టుకొని నా సన్నిధానంలో వీళ్ళని పరిశుద్ధులుగా చేయాలి, నీతిమంతులుగా చేయాలి, నిరపరాధులుగా చేయాలి. నేను ఎలా ఉన్నానో ఈ బ్యాచ్ అంతటి కూడా నిర్మా వాషింగ్ పౌడర్ వేసి ఫుల్గా కడిగేద్దాం. దేవుని స్తోత్రం. మీ పవిత్రమైన రక్తం కూడా మమ్మల్ని కడగలేదని సవాల్ చేసేవాళ్ళు ఉన్నారు. దేవుని బిడ్డలారా, నాకు చాలా ప్రశ్నలు ఎదురవుతుంటాయి. ఎందుకంటే నేను ఎక్కువగా ప్రజలతో మాట్లాడతాను. ప్రజలతో ఎక్కడ నేను ఊరుకుండను. ఎక్కడైనా క్రైస్తవులైనా అన్యులైనా ప్రభుని గురించే మాట్లాడటం దేవుడు నాకు నేర్పించాడు. కొందరు ఆయన రక్తాన్ని పానీయం చేస్తున్నారు, కానీ వాళ్ళ బ్రతుకుల్లో మార్పు లేదు. ఆయన శరీరాన్ని భుజిస్తున్నారు, కానీ వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని చూస్తే చాలా పరిశుద్ధతకు వ్యతిరేకంగా, నీతికి వ్యతిరేకంగా, నిరపరాధ తత్వానికి వ్యతిరేకంగా మనకు కనపడతా ఉంటుంది. ఏంటి దీని పరిస్థితిని ఒకడు నన్ను అడిగితే నేను వానికి ఎక్కడి నుంచి చెప్పకరావాలి సమాధానం? నేను ఎక్కడి నుంచి చెప్పకరావాలి? అందుకే ఇక నేను రఫ్గా ఏం మాట్లాడతానంటే, సువార్తలకు పోయినప్పుడు కూడా ఆ మధ్య బాగా వాడేవాడిని. మా దాంట్లో అందరూ పరిశుద్ధులు లేరు, కొందరు దొంగలు ఉన్నారు. ఎవరో చెడిపోయిన క్రైస్తవులు చూసి అందరు ఇలాగే ఉంటారని దయచేసి అనుకోవద్దు. దేవుని కొరకు ప్రియులారా, అభిషక్తులైన విశ్వాసులు దైవజనులు ఉన్నారు. ఎవరో చెడిపోయిన క్రైస్తవులు చూసి మీరు అందరూ క్రైస్తవులు ఇలాగే ఉంటారని దయచేసి అనుకోవద్దని ప్రియులారా ఎన్నో గ్రామాలలో నేను ప్రకటించాను. చెప్పి వాళ్ళ గురించి కూడా చెడ్డగా చెప్పక ఏం చెప్పానంటే, వాళ్ళు ఇరుకు మార్గం అని వచ్చారు, కానీ ఇరకలేకపోయారు, అందులో దూరలేకపోయారు. భక్తి చేయాలని వచ్చారు, భక్తి చేద్దామని అనుకున్నారు, కానీ ఇది వాళ్ళ వల్ల కాలేదు. అందుకే మిమ్మల్ని మీరు చూస్తే వాళ్ళలో ఈ భయంకరమైన దుర్మార్గత్వాలు, పాపాలు కనపడుతున్నాయి. ఏమో ఈరోజు కాకపోతే ఇంకా 4 రోజులకైనా వాళ్ళ మనసు మారుతుందేమో, మార్చుకుంటారేమో, వాళ్ళ పద్ధతి మార్చుకుంటారేమో అని దేవుడు ఓపికతో వాళ్ళని కనిపెడుతున్నాడు. మా దేవుడు ప్రేమామయుడు కాబట్టి సహిస్తున్నాడు తప్ప, ప్రియులారా, మా దేవుడు అలాంటి పనులు చేసినా కూడా క్షమిస్తున్నాడేంటి, మీ దేవుడు ఇంత రోత అని దయచేసి అనకండి. మీరు తొందరపడి మాట్లాడకండి. మొన్న ముత్తగూడలో కూడా ఇదే మాట చెప్పాను నేను. దేవుని స్తోత్రం కలుగును కాక.
నేను ఎవరిని కవర్ చేయలేను. ఏ దుర్మార్గులను, పాపులు మనం కవర్ చేయలేము. లోకానికి సత్యం చెప్పాలి. మనం సత్యాన్ని సంఘంలో వివరించగలగాలి. లేకపోతే వాళ్ళకి ఎలా మారు మనసు వస్తుంది? వాళ్ళు ఎలా పశ్చాత్తాపడతారు? వాళ్ళ జీవితాలు ఎలాగ నూతన పరచబడతాయి? ప్రభు అంటున్నాడు, ప్రియులారా, మీరు ఒకప్పుడు మీరు దూరస్తులను దుష్క్రియలను కలిగి విరోధ భావములు కలిగి ఉన్నప్పటికీ కూడా దేవుడు మనల్ని క్షమించి తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుకోవాలని ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ప్రియులారా ఇప్పుడు మనని దేవునితో సమాధానపరిచెను. దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తే, మీరు ప్రియులారా పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి మీరు విన్నట్టియు ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచి ఉండిన ఎడల.